నమస్తే పెద్దనా.
చెప్పమ్మ.
ఈసారి ఎన్నికల్లో ఎవరు రావచ్చు, ఎవరు రావాలనుకో?
జగన్ వస్తాడు.
జగన్ వస్తాడా? మరి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గురించి?
వాళ్ళు రారు.
దేనికని, ఎందుకు?
ఎందుకు? సంక్షేమ పథకాలు.
సంక్షేమ పథకాలు. ఇప్పుడు జగన్ పరిపాలన ఎలా ఉంది?
బాగుంది. నానిగారు మెయిన్. నానిగారు గ్యారంటీగా వస్తారు. వాళ్ళు నానిగారు ఫ్లైఓవర్ కట్టారు, పనులు చేశారు.
ఓకే.
eluru చుట్టూ ఫ్లైఓవర్ కట్టారు, పనులు చేశారు. ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఇంకేం కావాలో అడగండి మీరు, నేనే చెప్పటం బాగోదు.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
వాలంటీర్ ఎలా వర్క్ చేస్తున్నారు?
చాలా బాగా చేస్తున్నారు. సచివాలయ వ్యవస్థ కూడా బాగుంది, వాలంటీర్ వ్యవస్థ బాగుంది.
సంక్షేమ పథకాలు, అమ్మ ఒడి.
బాగున్నాయి కదా. అమ్మఒడి ఏంటి బోల్డ్ వేస్తున్నాడు, ఒకట ఆటో వాళ్ళకి వేస్తున్నాడు, అమ్మఒడి వేస్తున్నాడు, 45 సంవత్సరాల వాళ్ళకి వేస్తున్నారు. ఇంకేంటి ఆరోగ్యశ్రీ, ఏ బోల్డ్ సంక్షేమ పథకాలు అసలు లెక్కలేనన్ని కదా ఇస్తున్నారు.
మరి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పొత్తుగా వస్తున్నారు, వాళ్ళపైన?
ఎంతమంది పొత్తు వచ్చినా నానిగారు డ్యామ్ షూర్గా eluru లో గెలుస్తారు.
నమస్తే పెద్దయినా, ఇక్కడ ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
నేను వైసీపీకి వెళ్తాను.
వైసీపీ.
వైసీపీ.
ఎందుకని?
వైసీపీ చేసిన మంచి పనులు ఉన్నాయి. ఇవాళ స్కూళ్ళు బాగుపడ్డాయి. నెక్స్ట్ ఓల్డ్ పింఛని తెచ్చుకోవడానికి తెల్లారగట్ల 5 గంటలకు వచ్చే లెగ్గొట్టేస్తున్నాడు. మనం రేషన్ కార్డుకి వెళ్ళి క్యూలో నిలబడి ఆ బాధలు లేవు, రేషన్ ఇంటికి వచ్చేస్తుంది. వాళ్ళు వైసీపీకే వేస్తానండి నేను అయితే పక్కగా. నాకు ఇంటి స్థలం రాలేదు, అయినా వేస్తాను.
మరి ఇక్కడ చంద్రబాబు వచ్చి మరి పేదవాళ్ళకి అందరికి కోటీశ్వరులను చేస్తా అంటున్నాడు.
ఆ గతంలో 10,000 చెక్కు పసుపు కుంకుమ అన్నాడు, చేయలేదు. మరి ఇప్పుడు ఎలా చేస్తాడు? 2009లో పసుపు కుంకుమ 10,000 చెక్కు అన్నాడు, ఎవరికి ఇచ్చాడు చెప్పమానండి? ఎవరికైనా ఇంటి స్థలం ఇచ్చాడని చెప్పమానండి? నేను అడుగుతాను.
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ మరి ఈయన చంద్రబాబు ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు.
గ్రంథాలయానికి ఇల్లు అవ్వలేను. పవన్ కళ్యాణ్ మొగల్తూరులో ఆడు పోటీ చేస్తే ఓటేసి కూడా అవడు. జనసేన ప్రెసిడెంట్ నెగ్గి చిటికే చిటికలో కొట్లు అయిపోతానండి. అది సీఎం జగన్మోహన్ రెడ్డి అయ్యి ఉంటే ఒక ప్రెసిడెంట్ బోర్డుగాడి ప్రెసిడెంట్ నెగ్గే నా కొట్లు అయిపోతాను అన్నాడు సిటికేసి.
Okay, right. సరే సరే, ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు.
చంద్రబాబు వద్దా?
చంద్రబాబు వద్దు.
ఎందుకని?
ఆయన ఏమీ చేయలే, హామీలు చెప్తారు కానీ ఏమీ నెరవేర్చలే.
ఇక్కడ జగన్ ఏం చేశారు మరి మీకు?
జగన్ అమ్మఒడి ఇచ్చాడు, విద్యాదీవెన ఇచ్చాడు, వసతిదీవెన ఇచ్చాడు, వాళ్ళు ఇచ్చాడు అండి, అన్ని ఇచ్చాడు.
మరి చంద్రబాబు గారు ఇప్పుడు ఎలక్షన్లో గెలిస్తే బీద వాళ్ళని కోటీశ్వరులను చేస్తా అంటున్నారు, మరి దానిపైన?
ఆయన ఎప్పుడు అంటాడు కానీ చేయలేదండి ఎప్పుడు. ఎందుకంటే ఎస్సీగా పుట్టడమే పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని అన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎలా చేస్తారని ఎవరు నమ్ముతారు?
Jagan పథకాలు బాగున్నాయి?
అన్ని బాగున్నాయండి, అందరూ అంతా బాగుంది.
పథకాలు తప్ప అభివృద్ధి లేదు అంటున్నారు.
పథకాలు ఇచ్చిందా పథకాలుగా అభివృద్ధి కాదంటారా?
మరి ఇప్పుడు పథకాలు ఇచ్చి జనాల్ని సోమరిపోతులు చేస్తున్న అంటున్నారు.
మరి అదే పథకాలు చంద్రబాబు నాయుడు ఇస్తున్నాను, మరి అప్పుడు సోమరిపోతులు అవరా? అప్పుడు పనులు అవుతారా? అది మనం ఆలోచించాలి కదా. ఆయన ఏదో చెప్తున్నాడు, మనం వింటాం. చంద్రబాబు నాయుడు బాధ్య పథకాలు నేను అమలు చేస్తాను అంటున్నాడు, మరి అప్పుడు ఇంకా సోమరులు అయిపోతారు కదా. ఇప్పుడు జగన్ ఇస్తే సోమరులు అంటున్నాడు, మరి చంద్రబాబు నాయుడు ఇస్తే ఏమవుతారు?
సో ఫైనల్ గా ఎవరు కావాలనుకుంటున్నారు?
మేము జగన్మోహన్ రెడ్డి కావాలనుకుంటున్నాం.
Okay, thank you.
Please subscribe Dot News.